అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. YCP వాళ్ళు చేసే మరో తప్పుడు ప్రచారం జస్ట్ మీకు ఆడియో వినిపిస్తాను. మీరు సడన్గా ఏదైనా పని చేసుకుంటున్నప్పుడు మీకు ఫోన్ వస్తుంది. ఆ ఫోన్ మీరు ఇలా ఆన్ చేసిన వెంటనే ఈ వాయిస్ వినబడుతుంది. ఈ వాయిస్ క్రియేట్ చేసింది, దీన్ని సర్క్యులేట్ చేసేది వైసీపీ పేటీఎం బ్యాచ్. వాళ్ళకి ఇలాంటి వాయిస్లు పెట్టి సర్క్యులేట్ చేస్తే పేమెంట్ ఉంటుంది. ఓ ఫోన్ చేస్తే 5 రూపాయలు. ఆ ఫోన్లో అవతల వాళ్ళు కూడా మాట్లాడి వాళ్ళకి ఏమన్నా 10 నిమిషాలు వీళ్ళు చెప్పాలనుకున్న అబద్ధాలు చెప్పేస్తే 10 రూపాయలు. ఇలా రేట్లు పెట్టి ఈ పేటీఎం బ్యాచ్ తోటి ప్రచారం చేస్తున్నారు. అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. వచ్చిన ఫోన్లన్నీ నమ్మకండి. ఏంటంటే ఈ ఫోన్ కాల్ ఒకసారి చూడండి మీరు.
జిల్లా తిరువూరు సభలో చంద్రబాబు సంచలన వ్యాఖ్యలు. 2024 ఎన్నికల్లో గెలిస్తే నిధులన్నింటినీ అమరావతి నిర్మాణం కోసం మళ్లిస్తానని బాబు. సంక్షేమ పథకాలను నిలిపివేసేందుకు సిద్ధమని తేల్చి చెప్పిన చంద్రబాబు. టీడీపీ పథకాలన్నీ ప్రచారానికే పరిమితం. గెలిస్తే ప్రజలకు మొండి చేయి చూపించనున్న చంద్రబాబు. ఆడుదామాంధ్ర తొలి దశ అదుర్స్ ఈ నెల 10వ తేదీ నుంచే మండల స్థాయి పోటీలు. ఇప్పటికే సచివాలయ స్థాయిలో 1.68 లక్షల మ్యాచ్ల నిర్వహణ పూర్తి. మండల స్థాయి పోటీలకు సిద్ధమవుతున్న జట్లు. విజేతలకు 34.20 లక్షల టీషర్ట్లు, టోపీలు పంపిణీ. ఇప్పటికే ప్రొఫెషనల్ స్పోర్ట్స్ కిట్ల తరలింపు పూర్తి.
టోపీలు పంపిణీ చేశారట్లండి. ఎందుకంటే మొత్తం అందరికీ టోపీ పెట్టడం అన్నకు అలవాటే కదా. కాబట్టి అన్న టోపీలు ఇది చేసాడట. నిధులన్నీ తరలించేస్తాము, అమరావతికి సంక్షేమ పథకాలు ఆపేస్తామని చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా అనలేదు. లేని మాటలను ఎలా క్రియేట్ చేస్తారు. చంద్రబాబు నాయుడు గారి మీద గతంలో కూడా ఆయన మీద మాట్లాడడానికి బయటపెట్టడానికి ఏ తప్పులు ఉండవు కదండి. ఏ తప్పులు ఉండక లేనిపోని వేస్తారు. ఇక్కడ వ్యవసాయం ఎందుకు దండగా అన్నారు అని చెప్పి ఆయన మీద అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తప్పుడు ప్రచారం చేశారు. తర్వాత బీసీలని ఏదో తిట్టారనో ఏదో చేశారని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రచారం చేశాడు. ఎస్సీలను అవమానించారు అని చెప్పి అదే జగన్మోహన్ రెడ్డి ప్రచారం చేశారు. ఇలాంటి ప్రచారాలు ఎన్నో ప్రచారాలు ఆయన మీద, అన్నీ తప్పుడు ప్రచారాలే. ఇక ఇప్పుడు ఇదొకటి, చంద్రబాబు నాయుడు గారి మీద ఏదన్నా వచ్చింది ప్రచారం అంటే సాక్ష్యం, ఆధారం మీ కళ్ళతో చూడండి. నిజంగా అంటే కళ్ళతో చూసినా కూడా ఇప్పుడు మార్ఫింగ్ చేస్తున్నారు. ఆయన ఒకటి మాట్లాడితే ఇంకో మాటని దాన్ని ఎడిటింగ్ చేస్తున్నారు, ఈ ముందు వెనక కట్ చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారి మీద జగన్మోహన్ రెడ్డి వైసీపీ ఏది చేసినా అది అబద్ధం. ఇది బండ గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఆయన నిజంగా ఎప్పుడైనా తప్పు చేస్తుంటే గతంలోనే ఆయన మీద కేసులు ఉండుండేవి, ఆయన జైలుకు కూడా వెళ్ళాల్సి వచ్చేది. ఎప్పుడూ ఆయన మీద ఎప్పుడు ఒక్క మచ్చ లేదు. మచ్చ లేకుండా కేవలం జగన్ వచ్చాక జగన్ మీద కేసులు ఉన్నాయి కాబట్టి వాటిని ఎలా కడుక్కోలేడు కాబట్టి ఎదుటోళ్ళ మీద కూడా కేసులు పెట్టేసి నా మీద కదా ఆయన మీద కూడా కేసులు ఉన్నాయని చెప్పడానికి తప్ప ఆయన మీద ఒక్క ఆరోపణ చేయడానికి కానీ ఒక్క విమర్శ చేయడానికి కానీ ఒక్క ఆధారం ఎవరి దగ్గర ఉండదు. ఎందుకంటే ఆయన తప్పు చేయడు కాబట్టి. ఈ విషయాలు అందరూ గమనించాల్సిందిగా కోరుతున్నామండి.